కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు ఎం నాగేశ్వరరావు ఆరోపించారు. బుధవారం నందికొట్కూరు మండలం కొణిదెల గ్రామంలో ఉపాధి పనులను సిఐటియు జిల్లా నాయకులు టి గోపాలకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి కె వెంకటేశ్వర్లు నరసింహతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఉపాధి కూలీలు అనేక విషయాలు వారి దృష్టికి తీసుకుని వచ్చారు. జనవరి నుండి ఇంతవరకు చేసిన పనులకు బిల్లులు రాలేదని, ప్లే పే స్లిప్స్లు ఇవ్వడం లేదని, వేసవి కాలంలో గతంలో ఇస్తున్న సమ్మర్ అలవెన్స్ మరియు నీటికి గంపకు గడ్డపారకిస్తున్న అలవెన్స్ రద్దు చేశారని వారి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎం నాగేశ్వరరావు మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేందుకు కుట్రతో భాగంగానే గత మూడు నెలల నుంచి ఉపాధి పని చేస్తున్న కూలీలకు బిల్లులు ఇవ్వకుండా కాలక్షేపం చేస్తున్నారని వారు ఆరోపించారు. రోజువారీగా కూలి పనులు చేసుకుని జీవనం సాగిస్తున్న కూలీలకు మూడు నెలల నుండి చేసిన కూలీ డబ్బులు ఇవ్వకపోతే ఏ విధంగా పొట్ట నింపుకోవాలని వారు ఆరోపించారు. ఎంపీ, ఎమ్మెల్యేలకు, అధికారులకు నెల నెల జీతాలు తీసుకుంటూ ఉపాధి పని చేసిన కూలీలకు ఇచ్చే రెండు వందల రూపాయలు నెలల తరబడి ఇవ్వకుండా ఉపాధి కూలీల కడుపులు మార్చడం బాధ్యతారాహిత్యంగా పాలకులు వ్యవహరిస్తున్నారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి కూలీలు దానం, సివి రమణ, నాగేష్, బాలకృష్ణ, గాయత్రి, లక్ష్మీకాంతమ్మ, మాధవి, లింగన్న, వెంకట శేషన్న, సునీత, రామకృష్ణ, సుమిత్రబాబు తదితరులు పాల్గొన్నారు.
మన వెంకటేశ్వర్లు తెలుసు కదా, ఈ ఊరే మన సంఘ నాయకులకు సంబంధించినటువంటి నరసింహస్వామి అన్ని గ్రామాలు తిరుగుతున్నాం. మీకు ఒక కరపత్రం కూడా ఇవ్వడం జరిగింది, పాంప్లెట్. అది ధర్నా విజయవాడలో ధర్నాకు సంబంధించినటువంటిది ప్రోగ్రాం. మీరు తిరునాళ్ళ నుండి రాలే, మా వెంకటేశ్వర నుండి ఏమైనా రావణ మీరు అంటే తిరునాళ్ళు ఉందైనా ఏడైతుంది ఇప్పుడు వరకు ఆ కరపత్రాలు పంచలే, మీరు రాలే సమయం. మిగతా గ్రామాలను తీసుకొని పోయి మనం విజయవాడలో ధర్నా చేసాం. ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించినట్టు కావచ్చు, పెన్షన్ విషయం కావచ్చు, పనిదినాల విషయం కావచ్చు, ఇవన్నిటిపైన ధర్నా చేసినాం. తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీస్కు అమరావతికి పిలుచుకొని మాట్లాడి మాట్లాడి అన్ని కూడా సమస్యలు పరిష్కారం చేస్తాం. అయితే గ్రామాల్లో ఏవైతే మీ దృష్టికి వచ్చిందో మండలాలుగా రాతపూర్వకంగా మాకు ఇవ్వండి, ఎండిఓ ద్వారా కానీ ఏపీఓ ద్వారా కానీ పంపండి, సమయమైనటువంటిది అన్ని సమస్యలు నేను సాల్వ్ చేస్తామనేటువంటి చెప్పారు. ఈ నాలుగైదు రోజుల్లో బిల్లులన్నీ పెండింగ్ లేకుండా పూర్తి చేస్తాం అని చెప్పి చెప్పారు. కొంత రిలీజ్ చేసినారు, పేమెంట్ పడుతుంది. మనం ధర్నా చేసిన మరుసటి రోజు నుంచి కొంత అమౌంట్ శాంక్షన్ చేసినారు, మీ బిల్లులు పడతాయి. ఇంకా మిగతాది కూడా ఈ వారంలో సెటిల్ అయిపోతుంది. అది మీరు ధర్నా మీకు రాకుండా కూడా మీ తరఫున ప్రధానంగా మనకు అవసరమైనటువంటిది మనం పెట్టినటువంటి కార్యక్రమం అంటే వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి చేస్తున్నారు. వంద రోజులు అయిపోయినటువంటి అంటే అరవై డెబ్బై కుటుంబాలు అయిపోయింది అంటే మిగతా వాళ్ళు ఇంకా చేయలేదు. కాబట్టి ఇప్పుడు ప్రతి సంవత్సరం సమయమైనట్టు ఒక జాబ్ కార్డు ఉంటే భార్య భర్త ఉంటే యాభై రోజులు చేస్తే పని అయిపోతుంది. నలుగురు వస్తే ఇరవై ఐదు రోజులకు పని అయిపోతుంది. మనం అందుకని ఏమంటున్నామంటే వ్యవసాయంలో పనిదినాలు తగ్గిపోతున్నాయి రోజు రోజుకు. ట్రాక్టర్లు కానీ యంత్రాలు కలుపు తీసే గడ్డి మందు వచ్చింది. వీటి మూలంగా వ్యవసాయ కూలీలకు పని దినాలు తగ్గిపోతున్నాయి. కాబట్టి ప్రతి కుటుంబానికి ప్రతి జాబ్ కార్డుకు రెండు వందల రోజులు పని దినాలు కావాలని చెప్పి మనం డిమాండ్ పెట్టినాం. అది పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. జరిగితే నూట యాభై రోజులు సమయమైనటువంటిది.